వేసవి సెలవులు వచ్చాయంటే అందరికంటే ఎక్కువగా ఆనందించేవారు ఎవరు? మీరంతా అనుకున్నట్టు పిల్లలు కాదండోయ్, ఆ పిల్లల తల్లి. అవును, ఆ పిల్లల తల్లే. ఎప్పుడెప్పుడు సెలవులు వస్తాయా, ఎప్పుడెప్పుడు హాయిగా అన్నీ మర్చిపోయి తన వాళ్ళతో ప్రశాంతంగా 4 రోజులు గడపాలని కోరిక ప్రతి తల్లిలో ఉంటుంది. ఆ ఫీలింగ్కు వయసుతో సంబంధం ఉండదు. 50 సంవత్సరాల కూతురైనా సరే 80 సంవత్సరాల తల్లి ముందు చిన్న పాపలా మారాల్సిందే. తన తోబుట్టువులతో, చిన్ననాటి స్నేహితులతో పాత జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకుంటూ ఈ లోకాన్నే మర్చిపోతుంది. ఆ ఒక్క రోజు కోసం ఏడాదంతా ఎదురు చూస్తుంది. ఉదయాన్నే లేవడం నుండి రాత్రి పడుకునే వరకు ఒక్కో క్షణాన్ని ఒక్కో యుగంలా మార్చుకుంటూ మనస్ఫూర్తిగా హాయిగా అనుభవిస్తుంది. ఇలాంటి క్షణాలు కేవలం పుట్టింట్లోనే దొరుకుతాయి. తాను గడిపే ఆ కొద్ది రోజుల్లో తనలో ఉన్న బాధను కూడా అందరితో ఆనందంగా పంచుకుంటుంది. అలాంటి ఆ ఆనందమైన రోజులు గడపడానికి మాత్రమే పుట్టింటికి వెళుతుంది. ఇంకా వేసవిలో అందరికీ నోరూరించే విషయం కొత్త ఆవకాయలు. అవి పెట్టే రోజు ఇంట్లో ఒక పండగ వాతావరణమే ఉంటుంది. మామిడికాయలు తేవడం, వాటికి సరిపడ సామాను కోసం అమ్మ నాన్నను అన్నదమ్ములను పదే పదే సామాను కోసం బయటకు పంపించడం, వారేమో వెళ్ళమని మొరాయించడం, మేము వెళ్ళి బ్రతిమాలి పంపించడం ఒక సరదాగా గడిచిపోతుంది. మొత్తానికి ఆవకాయల అంకం పూర్తవుతుంది. ఆ ఆవకాయల వాసన వాడ మొత్తం వస్తుంది. ఇదంతా ఒక ఎత్తైతే ఆవకాయలను ఒకే కంచంలో కలిపి అమ్మ పెట్టే మొదటి ముద్ద కోసం అందరం పోటీపడి తినేవాళ్ళం. వేసవిలో ప్రతి ఇంట్లో జరిగే ఒక అందమైన పండగ. ఇలా అన్ని క్షణాలు అనుభవిస్తూ ఒక జాడీ నిండా ఆవకాయ తల్లి ప్రేమగా పెట్టి పంపిస్తుంది. వారు చూపించే ఆప్యాయతను తన మనసులో కళ్ళలో దాచుకొని తిరిగి తన అత్తవారింటికి పయనమవుతుంది. అంతేకాని వారు పెట్టే కట్నాలకు కానుకలకు ఏ ఆడపిల్ల ఎదురు చూడదు. కాబట్టి అమ్మలు ఏ టెన్షన్స్ లేకుండా ఈ వేసవి సెలవుల్ని హాయిగా ప్రశాంతంగా గడపండి. జూన్ మాసం రాబోతుంది. అమ్మలు మీ వంటగదికి సిద్ధంగా ఉండండి. ఒక ఇంటి ఆడపిల్లగా నేను మీ ప్రశాంతి చంద్రశేఖర్.